హాయ్ అందరికీ, welcome to my channel. గోంగూర చాలామందికి ఇష్టం ఉండదు, ఎందుకంటే అది ఎలా కుక్ చేసినా పుల్లగా ఉంటుందని. అలాగే ఎప్పుడూ చట్నీ, పప్పు ఈ రెండైనా మనం చేసుకునేది గోంగూరతో. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. ఇది ఒక లంచ్ బాక్స్గా కానీ, అలాగే గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు ప్రిపేర్ చేస్తే వాళ్ళు తిని వా ఏముంది అని అనాల్సిందే ఖచ్చితంగా. రండి ప్రొసీజర్ చెప్పేస్తాను. ఫస్ట్ జార్ తీసుకొని కొబ్బరి కొంచెం, అట్లే పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, తెల్లగడ్డ, అల్లం, చెక్క కొంచెం, లవంగాలు ఒక 4, అలాగే కొత్తిమీర వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని అది కాగాక కొంచెం జీలకర్ర, చెక్క, లవంగం, స్టార్, మొగ్గ, ఇలాచి, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకొని నేను పెద్ద స్లైస్గా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ ఆయిల్ వేసేసాక కొంచెం సాల్ట్, కొంచెం కాదు దానికి తగ్గట్టుగానే సాల్ట్ వేసి బ్రౌన్ కలర్ లేక వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నా. బ్రౌన్ కలర్ లేక వచ్చేంత వరకే ఫ్రై చేయాలి, మార్చకూడదు. అలాగే అది ఫ్రై అయ్యాక టొమాటోని కూడా వేయాలి. అది టొమాటో హాఫ్ కుక్ అయితే చాలు. ఇప్పుడు the main ingredient గోంగూర. గోంగూర పుల్లగా ఉండేది తీసుకోండి, అలాగే రెడ్ గోంగూర తీసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. గోంగూర పులుపుని చూసుకోండి, మీరు టొమాటో కూడా యాడ్ చేసుకోండి మీ క్వాంటిటీకి తగ్గట్టుగా. గోంగూర పుల్లగా ఉంటుంది అనుకుంటే టొమాటో అనేది స్వీట్గా ఉండే టొమాటోని యాడ్ చేసుకోండి. లేదు తక్కువగా ఉంటుంది అనుకుంటే పుల్లని టొమాటో యాడ్ చేసుకోండి. గోంగూర వేసాక ఆవిరితోనే బాగా ఉడికిపోతుంది, మనమేం ఎక్కువసేపు ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. అందుకే నేను క్యాప్ పెట్టేసి కొంతసేపు ఫ్రై చేశాను. అలా ఆకంతా మెత్తగా అయిపోయాక మనం ఫస్ట్లో చేసుకున్న పేస్ట్ కూడా వేసేసి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆకు అంతా మిక్స్ అయిపోయేలాగా మనం కలిపే దాంట్లోనే ఆకు కూడా పేస్ట్ అయిపోతుంది. అలానే ఉప్పు కారం కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు సరిపోలేదంటే కారం పొడి కొంచెం వేసుకోండి. నాకు తక్కువగా ఉంది అందుకే నేను హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన నార్మల్ రైస్ అనమాట, నేను డైలీ ఇంట్లో ఏదైతే చేసుకుంటానో ఆ రైస్ దాన్ని కుక్కర్లోకి వేసుకునేసి బాగా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ మూత మూసేసేయండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అంతా రైస్కి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఒక గ్లాస్ రైస్కి 1.75 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఆల్రెడీ బియ్యం బాగా నానింది కాబట్టి ఇప్పుడు రైసు వాటర్ అంతా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే చాలు, రైస్ బాగా ఉడికిపోతుంది. కుక్కర్ మూత ఓపెన్ చేయగానే ఆ స్మెల్ అబ్బా ఎంత బాగా వస్తుందంటే చాలా బాగా వస్తుంది.
అంతే, సింపుల్గా ఈజీగా గోంగూర పులావ్ అనేది రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకొని తినేయడమే.